మహానాడు కార్యక్రమంలో సీనియర్ కార్యకర్తల అభిప్రాయం వారి మాటలలోనే కార్యకర్తలే పార్టీకి అధినేతలని గొప్పగా చెప్పడం జరిగింది. కానీ కార్యకర్తలకు సముచిత స్థానం ఎప్పుడు అని వారి అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టించడం శుభపరిణామమన్నారు. మహానాడు కార్యక్రమం ఓ ప్రభంజనంగా ప్రజల మనసుల్లో చాటుకుందన్నారు. సంక్షేమ పథకాల అమలుతో పాటు కార్యకర్తల బాబోగు బాగోగులను కూడా పట్టించుకోవాలి అని విన్నవించారు.
మహానాడు ప్రోగ్రాము మహానాడు ప్రోగ్రాము ఇంత సక్సెస్ఫుల్ గా జరిగింది కదా సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మహానాడు కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ గా జరిగింది అంటే అది కేవలం కార్యకర్తల వల్లేనండి. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు అనేవాళ్ళు నిస్వార్థంగా పనిచేసే సైనికులు మాత్రమే. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కార్యకర్తే అధినేత అన్నారు. అది కేవలం మాటలు కాకుండా చేతల్లో పెడితే చాలా బాగుంటది. ఎందుకంటే కార్యకర్తలు అనే వాళ్ళు ఎన్నికలకు ముందు దేవుళ్ళు అని తర్వాత ఏమంటున్నారో తెలియడం లేదు. కార్యకర్తలు అనేవాళ్ళు జెండా మోసే పరిమితిలో స్థితిలోనే పరిమితం అయిపోతున్నారు. వాళ్ళకి సరైన గుర్తింపు, ఎదుగుదల అనేది పార్టీలో ఇవ్వాలి. కార్యకర్తలందరూ ఓటేస్తే ఎమ్మెల్యేలుగా, ఎంపీగా గెలిచిన వాళ్ళకి అది గుర్తింపు. సార్ అన్నట్టు కార్యకర్త అధినేత అన్నప్పుడు ఆ కార్యకర్త గుర్తింపు ఇవ్వాలని మహా సందర్భంగా కోరుకుంటున్నాం.
మీరు కార్యకర్తలకు ఏ గుర్తింపు కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు నిన్న వేదిక మీద ఒక కార్యకర్త కూడా లేదు కదండి. కార్యకర్త అధినేత అన్నప్పుడు రాష్ట్రంలో ఒక ఉత్తమ కార్యకర్త తీసుకొచ్చి వేదిక మీద నిలబడి నిలబెట్టి ఉంటే ఆ మాటకు ఒక పరిపూర్ణత ఉండేది. మేము చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానం, ఒక రకంగా మాకు దేవుడే. కానీ దేవుడు చేసిన తప్పులు కూడా చెప్పడం భక్తుల యొక్క ధర్మం కాబట్టి నేను తప్పుగా చెప్పడం లేదు, ఒక సలహాగా ఇస్తున్నాను. కార్యకర్త అధినేత అన్న మాటని ఆయన అక్షరాల అమల్లో పెడితే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా నేను కోరుకుంటాను. నా పేరు రామానుజం చలపతి, మాది నగిరి నియోజకవర్గం. శోచనీయం, నగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్న వ్యక్తి మహానాడుకు రండి, మహానాడుకు జయప్రదం చేయండి అని ఒక్క మాట అతని నోట్లో రాకపోవడము నాయకులకి విలువిస్తే ఎలా ఉంటుందని చెప్పడానికి ఒక ఉదాహరణ.
ఇప్పుడు మహానాడు ప్రోగ్రాంలో కార్యకర్తలకి గట్టి గుర్తింపు ఇవ్వాలని చాలా ప్రజలు కోరుతున్నారు.
హలో హలో.
కంటిన్యూ వస్తుందా?
దానికి వెన్నెముక మన కార్యకర్తలు. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు ఎదురైనా, ఎన్ని ఎదురైనా, వాళ్ళు ఎన్నడూ వెన్నుకాని వాళ్ళు.
ఏమన్నా వీడియో గంట చెప్పు తీసాడు మీరు? వీడియో ఎంత చెప్పు తీయాలన్నా? ఇప్పుడు పదహైదు నిమిషాలు పదహైదు నిమిషాలు వీడియో ప్లే టెలికాస్ట్ చేస్తారా? వీడియో ఎంత చెప్పు?